చేయాలి. ఆమె వచ్చింది, చాలా ప్రేమగా ఆమె చెప్పింది. జార్జ్ ముల్లర్ దాన్ని విడిచిపెట్టేశాడు, సింపుల్గా విడిచిపెట్టాడు. So what I'm trying to say is, మన సంఘంలో బలహీనంగా ఉన్న వాళ్ళు ఉంటారు. బలహీనతతో ఉన్నప్పటికీ యేసు ప్రభువు గును గురించినటువంటి ఈ పదిహేను అతి ప్రాముఖ్యమైన విశ్వాసాలలో బలంగా ఉంటారు. అలాంటి వాళ్ళను తోలేయడం కంటే ఆ బలహీనతలను సహించటం మంచిది, ఆ బలహీనతలను భరించటం మంచిది, ఆ బలహీనతలతో వాళ్ళతో పాటు నడవటం మంచిది, ఆ బలహీనతలలో వాళ్ళను బలం బలం ఇవ్వటం మంచిది. ఆ బలహీనతలను వాళ్ళకి చూపించి, ఈ బలహీనత గనక నువ్వు అధిగమిస్తే ప్రభువుకు ఆశీర్వాదకరంగా ఉంటావు అన్న విషయాన్ని మనం చెప్పగలిగితే వారు తప్పకుండా మన చేతిలోను దేవుని చేతిలోను సంఘము కొరకు ఉపయోగపడే వాళ్ళుగా ఉంటారు.